Hanamkonda జిల్లా భీమదేవరపల్లి మండలం గట్ల నర్సింగపూర్లోని S R university school of agriculture final year విద్యార్థులు రావేస్ కార్యక్రమంలో భాగంగా క్షేత్రస్థాయిలో సందర్శించారు. గ్రామ వనరుల పటాన్ని చక్కగా గీసి గ్రామంలోని రైతులకు చూపించారు. మూడు సంవత్సరాలుగా కళాశాలలో నేర్చుకున్నటువంటి విషయాలను క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా పరిశీలించి గ్రామ నమూనా వేయటం జరిగిందని విద్యార్థులు తెలిపారు.
దివ్య, నేను ఎస్ఆర్ యూనివర్సిటీ నుంచి వచ్చా, స్కూల్ ఆఫ్ అగ్రికల్చర్. మేము ఇక్కడ గట్ల నరసింగపూర్కి రావేప్ అనే ఒక ప్రోగ్రాం ద్వారా వచ్చినాం. ఇక్కడ మేము ఏదైతే మూడు సంవత్సరాల నుంచి కాలేజ్లో నేర్చుకున్నామో ప్రాక్టికల్గా ఇక్కడ వచ్చి ఈ గ్రామంలో మేము అవి చేయడం జరిగింది. మేము వచ్చి మూడు నెలలు అవుతుంది. ఈ మూడు నెలలలో మేము చాలా నేర్చుకున్నాం, చాలా తెలుసుకున్నాం. అండ్ కాలేజ్లో ఏదైతే చేసామో ఇక్కడ వచ్చి ప్రాక్టికల్గా మేము చే మా ద్వారా మేము రైతు రైతులకి చెప్పాం. వాళ్ళు మాకు చాలా చెప్పారు. అండ్ మేము మూడు నెలల నుండి చేసింది ఇక్కడ ఇవాళ మేము పిఆర్ఈ అనే ఒక ప్రోగ్రాంలో అన్నీ చే అన్నీ వేసి చూపించడం జరిగింది. ఊరంతా ఎట్లుంటుంది, అసలు ఈ ఊర్లో ఏమేమి ఉన్నాయి, ఎక్కడేముంది అనేసి అంతా రైతులకి చెప్పడం జరిగింది. ఊర్లో ఇన్ని ఉంటాయి, ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయని తెలుసుకున్నాం మేము. ఆ సమస్యలన్నీ తెల్ ఫార్మర్స్ రైతుల ద్వారా మేము తెలుసుకున్నాం. ఎంత ఎర్రమట్టి ఉంది, ఎంత నల్ల మట్టి ఉంది, ఎన్ని పశువులు ఉన్నాయి, అవన్నీ కూడా మేము తెలుసుకున్నాం. మాకు కొత్త కొత్త విషయాలు చాలా తెలిసాయి.
నేను ఎస్ఆర్ యూనివర్సిటీలో స్కూల్ ఆఫ్ అగ్రికల్చర్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ మాకు ఒక గ్రామ గ్రామం ఇవ్వడం జరిగింది. మాకు రావేపు అనే ఒక ప్రోగ్రాం జరిగింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే మనకు రూరల్ డెవలప్మెంట్. రూరల్ డెవలప్మెంట్ ఎట్లా జరుగుతుంది, మనకి అగ్రికల్చర్ వ్యవసాయంలో వ్యవసాయమే కాకుండా పంటలు పండించడం కాకుండా అసలు ఊర్లలో ఏం జరుగుతుంది, వాళ్ళు పొలాలు వేసేటప్పుడు డోసేజ్లు ఎంత తీసుకుంటున్నారు, పెస్టిసైడ్స్, పెస్ట్ అండ్ డిసీజెస్ ఏమొస్తున్నాయి, ఇవన్నీ తెలుసుకోవడం మనం మన మేము థియరీలో చదువుకున్న మూడు సంవత్సరాలు చదువుకున్నవన్నీ వాళ్ళకి అందివ్వడం ఇవన్నీ జరిగింది. మేము రకరకాల భూమి భూమి నుంచి ముప్పై శాంపిల్స్ తీసుకున్నాము. అంటే ముప్పై రైతుల నుండి ముప్పై శాంపిల్స్ తీసుకొని ల్యాబ్లో టెస్టింగ్ చేయడం జరిగింది. మేము త్వరలో హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వబోతున్నాము. డాక్టర్ భూపాల్ రాజ్ గారు మా డీన్, ఆయన ద్వారా ఇవన్నీ చేస్తున్నాం మేము. ఈరోజు ఇక్కడ పిఆర్ఏ అనే ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. దాంట్లో ఏంటంటే మేము వివిధ రకాలమైన మ్యాప్స్ గీసాము. దాంట్లో వనరులు కానీ, సోషల్ మ్యాప్ అంటే ఊరు మొత్తాన్ని గీసాము. ఇంక వ్యవసాయంలో ఎన్ని పంటలు పండిస్తున్నారు, మధ్య రైతులు ఎంతమంది, పెద్ద రైతులు ఎంతమంది, చిన్న రైతులు ఎంత ఎంతమంది అని చూపించడం జరిగింది. ఇంకా చాలా చూపించాము. ఇంప్లిమెంట్స్ వ్యవసాయంలో ఏమేమి అన్నీ చూపించడం జరిగింది ఈరోజు. Thank.